హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు అయితే మంచి వింటేజ్ శారీస్తో వచ్చేసామండి. సో మంచి కలెక్షన్స్ అస్సలు మిస్ కావద్దు, లాస్ట్ వరకు చూడండి. ఏదైనా కావాలి అనుకుంటానైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. సింగిల్ పీస్ కూడా ఇండియాలో ఎక్కడికైనా సరే డెలివరీ చేస్తాను. ఆన్లైన్ పేమెంటే, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. చూడండి, ఫస్ట్ శారీ వచ్చేసరికి అయితే ఇట్లా మంచి ఎల్లో కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది అనమాట. బార్డర్ కూడా చూస్తున్నారు కదా ఎంత బాగా కనిపిస్తుంది. పళ్ళు వచ్చేసరికి అయితే ఇట్లా లైన్స్ పళ్ళు అయితే వస్తుందన్నమాట. రన్నింగ్ బ్లౌజే వస్తుందండి. 6 నుంచి 6.5 మీటర్స్ వరకు అయితే ఉండొచ్చు. సో దీనికి వచ్చేసరికి ఇలా బ్లౌజ్ కూడా ప్యారప్ చేసుకోవచ్చు. ఒకసారి చూడండి, మగ్గం వర్క్ బ్లౌజ్ కనుక ప్యారప్ చేసుకుంటానైతే లుక్ అయితే సూపర్గా ఉంటుంది అనమాట. అలా మగ్గం వర్క్ బ్లౌజ్ ప్యారప్ చేసుకున్నా కూడా కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్టే అండి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొక కలర్ కాంబినేషన్ అండి, సూపర్గా ఉంది. కలర్ వచ్చేసరికి అయితే మంచి పింక్ కలర్కి లావెండర్ కలర్ అయితే వచ్చేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, బార్డర్ కూడా అలా వచ్చేస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి అయితే ఇలా లైన్స్ పళ్ళు వస్తుందండి. ఆల్మోస్ట్ అన్నిటికీ కూడా లైన్స్ పళ్ళువే వస్తుంది. బట్ బార్డర్ అయితే సూపర్గా ఉంటుందండి. మంచి వింటేజ్ శారీస్ అనమాట. దీనికి ఆల్మోస్ట్ రన్నింగ్ బ్లౌజెసే వచ్చాయి. 6 నుంచి 6.5 వరకు అయితే ఉంటుంది శారీ. లేదు అంటే మీరు ఇలా మగ్గం వర్క్తో ప్యారప్ చేసుకోవచ్చు అనమాట. ఇలా మగ్గం వర్క్తో ప్యారప్ అయితే చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, అలా ప్యారప్ అయితే చేసుకోవచ్చు. దానికైతే కాస్ట్ అయితే ఎక్కువ పడుతుంది. మగ్గం వర్క్ దాని కాస్ట్ అయితే ఎక్కువ పడుతుంది. శారీ కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ 399 రూపీస్ పడుతుందండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో మగ్గం వర్క్ బ్లౌజ్ వచ్చేసరికి అయితే 350 రూపీస్ పడుతుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఎక్స్ట్రా యాడ్ చేసి ఇవ్వమంటే యాడ్ చేసిస్తాను. సో శారీ కాస్ట్ కూడా విన్నారు కదా, ఓన్లీ 399 రూపీస్. ఇందాకటి కూడా అంతే. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొక మంచి కలర్ శారీ అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మంచి పెసర్ గ్రీన్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్తో వచ్చిందనమాట. ఒక్కసారి నేను జూమ్లో కూడా చూపిస్తున్నా, మొత్తం ప్యారెట్స్ వచ్చాయండి. ఒక్కసారి బార్డర్ కూడా చూస్తే మీకు అర్థమవుతుంది, మొత్తం కూడా ఇట్లా ప్యారెట్స్ వచ్చాయండి అనమాట. చూస్తున్నారు కదా, ఇలా ప్యారెట్స్ అయితే వచ్చింది. మంచిగా ఉంది కలర్ కాంబినేషన్ కూడా. సో మీరు ఒకవేళ అంత బడ్జెట్ పెట్టలేము, నార్మల్గా కావాలి అనుకుంటే ఇలా మెరూన్ కలర్ బ్లౌజ్ కూడా ప్యారప్ అయితే చేసుకోవచ్చు. లేదు అంటే ఎల్లో కలర్ మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా ప్యారప్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ప్యారప్ అయితే చేసుకోవచ్చు. సో ఎవరికైనా కావాలి అనుకుంటానైతే తీసుకోవచ్చు. శారీ కాస్ట్ వచ్చేసరికి అయితే 399 రూపీస్ పడుతుంది. దాంట్లోనే రన్నింగ్ బ్లౌజ్ మాక్సిమం వచ్చేస్తుందండి. 6 నుంచి 6.5 వరకు అయితే ఉంటుంది శారీ. సో ఎక్స్ట్రా బ్లౌజెస్ కావాలి అనుకుంటానైతే ఏది కావాలనుకుంటే అది పింక్ చేయండి. నార్మల్గా కాటన్ వచ్చేసరికి అది ఇక్కత్ మోడల్ వచ్చేసరికి అయితే మనకి ఓన్లీ 150 రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది. మగ్గం వర్క్ వచ్చేసరికి 350 రూపీస్ ఎక్స్ట్రా పడుతుందండి. ఓకేనా.
సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి రామా బ్లూకి లైక్ లావెండర్ కలర్ షేడ్, అంటే డార్క్ కొంచెం లైట్ పర్పుల్ లాగా కనిపిస్తుందండి. బార్డర్ వచ్చేసరికి అయితే సూపర్గా ఉంది. అది కూడా మనకి నారాయణపేట టైప్లో కనిపిస్తుంది. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ మీరు కావాలి అనుకుంటే బ్లౌజ్ తీయండి, లేదు అంటే ఇలా పేరప్ కూడా చేసుకోవచ్చు అనమాట. కావాలి అనుకున్న వాళ్ళు బ్లౌజ్ తీసేసుకోవచ్చు, లేదు అంటే అదే కుట్టించుకోవచ్చు. లేదంటే ఇలా కాంట్రాస్ట్గా మగ్గం వర్క్ కానీ ఇలా కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ కానీ పేరప్ చేసుకోవచ్చు. మన దగ్గర అయితే ఈ బ్లౌజ్ అయితే అవైలబుల్గా ఉంది. కావాలి అనుకుంటానైతే తీసుకోవచ్చు. 350 రూపీస్ పడుతుందండి. సో ఇలా సెట్ కావాలి అనుకుంటానైతే నాకు చెప్పండి. ఇలా సెట్ కావాలి అనుకున్న ప్రొవైడ్ చేస్తాం. శారీ కాస్ట్ వచ్చేసరికి అయితే 399 రూపీస్ పడుతుంది. ఒక్కసారి జూమ్లో బార్డర్ కూడా చూడండి ఎంత బాగా వచ్చింది ఇదో చూస్తున్నారు కదా, బార్డర్ కూడా సూపర్గా ఉంది. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. ఈ కలర్ అయితే కొంచెం ఒక 20% అయితే కొంచెం లైట్గా ఉంది కలర్ అయితే, శారీ కలర్ వచ్చేసరికి. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొక మంచి కలర్ కాంబినేషన్ అండి. మంచి మెరూన్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. కొంచెం యూనిక్గా ఉంది కలర్ వచ్చేసరికి అయితే. అంతా కూడా లోటస్ అయితే వచ్చేసింది బార్డర్ అంతా కూడా. సో శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుంది. మీకు కావాలి అనుకుంటే తీసుకోండి, లేకపోతే అలానే పెట్టేసుకోవచ్చు. సో పళ్ళు వచ్చేసరికి అయితే లైన్స్ పళ్ళు వస్తుంది అలా చూస్తున్నారు కదా. సో దీనికి బ్లౌజ్ వచ్చేసరికి అయితే ఇలా మగ్గం వర్క్ పేరప్ చేసుకోవచ్చు. పేరప్ చేసుకుంటేనైతే బాగుంటుంది, అది మీ ఇష్టం అనమాట. బ్లౌజ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది, కానీ దీనికి ఒక చిన్న డ్యామేజ్ అయితే వచ్చింది. డ్యామేజ్ అంటే ఇదో ఇక్కడ ఇలా కట్ అయితే వచ్చిందనమాట. ఒక దగ్గర ఇలా కట్ అయితే వచ్చింది, చూస్తున్నారు కదా, ఇలా కట్ అయితే వచ్చిందనమాట. సో శారీ అయితే ఇగో బార్డర్ అయితే ఇలా వస్తుంది. సూపర్గా ఉందండి కాంబినేషన్ కానీ అంతా బాగుంది. జస్ట్ ఒక దగ్గర డ్యామేజ్ అయితే వచ్చింది. సో డ్యామేజ్ వచ్చినందుకు ఓన్లీ 350 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నాను. శారీ కాస్ట్ వచ్చేసరికి మగ్గం వర్క్ బ్లౌజ్ కావాలంటే 350 రూపీస్ పడుతుంది. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి గ్రీన్ కలర్కి అయితే పింక్ కలర్ కాంబినేషన్తో అయితే వస్తుంది అనమాట. మెజంతా పింక్ వస్తుంది బార్డర్ వచ్చేసరికి అయితే. దీనికి వచ్చేసరికి పళ్ళు ఇలా వచ్చేసి అండ్ బ్లౌజ్ కూడా ఇలా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, బ్లౌజ్ కూడా వచ్చేసిందండి. మంచి కాంట్రాస్ట్లో పింక్ కలర్తో పాటు వచ్చేసింది. లేదు అంటే మీరు ఇలా మెజంతా పింక్ పేరప్ అయితే చేసుకోవచ్చు. అలా పేరప్ అయితే చేసుకోవచ్చు. మంచి డార్క్గా ఉంటుంది కాబట్టి బాగా కనిపిస్తుంది. బ్లౌజ్ కాస్ట్ వచ్చేసరికి అయితే 250 రూపీస్ పడుతుందండి. సో శారీ కాస్ట్ అయితే 399 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో ఈ శారీ ఎవరికైనా కావాలి అనుకుంటానైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకొని బార్డర్ కూడా చూడండి ఇలా వస్తుంది అనమాట.
సో కలర్ అనేది కొంచెం లైట్గా వేరియేషన్ అయితే వస్తుంది. మంచి గ్రీన్ కలర్ అండి ఇది, లైక్ కొంచెం ప్యారెట్ గ్రీన్ టైప్లో ఉంది. కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి బ్లూ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్తో అయితే వస్తుందన్నమాట. బార్డర్ వచ్చేసరికి డబుల్ బార్డర్ వచ్చిందండి. ఇది చూస్తున్నారు కదా, డబుల్ బార్డర్ వచ్చిందన్నమాట. మంచి పింక్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో అయితే బార్డర్ అయితే వచ్చేసింది. మొత్తం కూడా మ్యాంగో డిజైన్ అయితే వచ్చింది. అండ్ పళ్ళు వచ్చేసరికి అయితే ఇట్లా లైన్స్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి అయితే గ్రీన్ కలర్తో ఇచ్చేసారు. చూస్తున్నారు కదా, బ్లౌజ్ కూడా ఇలా వచ్చేస్తుంది. ఇదో ఇలా వచ్చేస్తుంది అంట బ్లౌజ్ కూడా. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. మంచి వింటేజ్ శారీస్ ఇవన్నీ కూడా, మంచి వింటేజ్ శారీస్ అస్సలు మిస్ చేసుకోవద్దు. మళ్ళీ రీస్టాక్ కూడా అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. సో బ్లౌజ్ కూడా చూస్తున్నారు కదా, ఇలా వచ్చేస్తుంది. ఇదో బార్డర్. సో ఈ శారీ ఎవరికైనా కావాలి అనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ అయితే చేసేయండి. ఓన్లీ 399 మాత్రమే. కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసేయండి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొక మంచి కలర్ అండి. ఇందాక మనం చూసాం కదా, సేమ్ ప్యాటర్న్ లో వస్తుంది. ఇది వచ్చే బార్డర్ అయితే red colour and green colour combination తో అయితే వచ్చేస్తుంది అనమాట. సో పళ్ళు వచ్చేసరికి అయితే ఇలా లైన్స్ పళ్ళు అయితే వస్తుంది. పళ్ళు ఇలా లైన్స్ పళ్ళు అయితే వస్తుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి అయితే ఇలా వచ్చేసింది. చూస్తున్నారు కదా ఎంత బాగుంది అనేది. ఏదో ఇలా వచ్చేస్తుంది అనమాట. దీనికి బార్డర్ కూడా వచ్చింది హ్యాండ్స్కి వేసుకోవడానికి. క్వాలిటీ కూడా ఒక్కసారి మీరు చూడండి ఎంత షైనింగ్గా ఉంటుందంటే, క్లాత్ వచ్చేసరికి ఫుల్ షైనింగ్గా ఉంటుంది. ఇదండి బ్లౌజ్ వచ్చేసరికి కూడా మంచి 1 మీటర్ అయితే ఇచ్చినారు. సో శారీ ఆల్ ఓవర్ అంతా కూడా చూస్తున్నారు కదా, మంచి కాంబినేషన్, ప్రజెంట్ ట్రెండీగా నడుస్తున్న బ్రౌన్ కలర్ అనమాట. ఓన్లీ 399 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. వచ్చేసరికి అయితే మంచి సీ గ్రీన్ కలర్కి అయితే లైట్ పింక్ కాంబినేషన్ అయితే వచ్చేస్తుంది అనమాట. బార్డర్ కూడా చాలా బాగుంది, గోల్డ్ అండ్ సిల్వర్ బార్డర్తో వచ్చేసింది. సో పళ్ళు వచ్చేసరికి అయితే ఇట్లా లైన్స్ పళ్ళు అయితే వచ్చింది. సో దీనికి బ్లౌజ్ వచ్చేసరికి అయితే అంటే మనకి కొంచెం లైట్ పింక్ కూడా కాదండి, లైక్ మరూన్ కలర్ షేడ్ టైప్లో వచ్చేసింది అనమాట. బ్లౌజ్ అయితే ఇలా వచ్చేస్తుంది. కొంచెం చిన్నగా అయితే ఉందండి బ్లౌజ్ వచ్చేసరికి, ఒక 80 పాయింట్స్ వరకు అయితే ఉంది. అది వద్దు అనుకున్న వాళ్ళైతే ఇలా మగ్గం వర్క్ బ్లౌజ్ కావాలి అనుకుంటానైతే పేరప్ చేసుకోవచ్చు. దీనికైతే కాస్ట్ అయితే ఎక్కువ పడుతుంది. సో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి అయితే హ్యాండ్స్ వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసరికి అయితే ఇలా వచ్చేస్తుంది అనమాట. డిజైన్ వచ్చేసరికి బ్యాక్ సైడ్ అలా వస్తుంది. కాస్ట్ 850 రూపీస్ పడుతుందండి. మగ్గం వర్క్ బ్లౌజ్ కావాలి అనుకుంటానైతే, ఎక్స్ట్రా కావాలనుకుంటానైతే 850 రూపీస్ పడుతుంది. బ్లౌజ్ అయితే సూపర్గా ఉంది. ఇలా హెవీగా కావాలనుకుంటానైతే తీసుకోవచ్చు. బార్డర్ కూడా చాలా బాగుంది. సో బార్డర్ వచ్చేసరికి చూస్తున్నారు కదా ఇలా ఉంది. శారీ కాస్ట్ వచ్చేసరికి అయితే 399 రూపీస్ పడుతుంది. బ్లౌజ్ అయితే ఎక్స్ట్రా 850 రూపీస్ పడుతుందండి. వేటికైనా పేరప్ చేసుకోవచ్చు ఆ బ్లౌజ్ తీసుకుంటానైతే.
చూస్తున్నారు కదా, బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి మెరూన్ కలర్ శారీ అండి. బార్డర్ వచ్చేసరికి అయితే కాంట్రాస్ట్ కాకుండా మనకి మెరూన్ కలర్ జరీతోని, అంటే గోల్డ్ కలర్ జరీతోనే వచ్చిందంటే కాంట్రాస్ట్ ఏం రాలేదు దీనికి వచ్చేసరికి అయితే. సో దీనికి ఒక చిన్న మిస్టేక్ అయితే వచ్చింది. ఏంటి అంటే యాక్చువల్లీ పళ్ళు ఇటు సైడ్ రావాల్సింది, ఇటు సైడ్ రావాల్సింది రాలేదనమాట. సో మనం అక్కడ కుచ్చుళ్ళు అట్లా వేసేసుకొని పీకో చేసుకొని కుచ్చిళ్ళు అట్లా వేసుకోవచ్చు. సో పళ్ళు అనేది లాస్ట్కి వచ్చిందండి. మనకి కట్టు చెంగు ఉంటుంది కదా, అటు సైడ్ వచ్చిందనమాట. పళ్ళు వచ్చేసరికి లోపల సైడ్ వెళ్ళిపోతుంది. లేదు అంటే కస్టమైజేషన్కి అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి అయితే బ్లౌజ్ వస్తుంది దీనికి. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా కాంట్రాస్ట్లో వచ్చేసింది గ్రీన్ కలర్తో. సో మీరు యోక్ పార్ట్కి యూజ్ చేసుకొని కస్టమైజేషన్కైనా కూడా లెహంగాకైనా కూడా బాగుంటుంది. సో శారీ అయితే ఆల్ ఓవర్ సూపర్గా ఉంది. సో బార్డర్ వచ్చేసరికి కూడా ఇదో ఎంత బాగుందంటే బార్డర్ చాలా బాగుందండి. శారీ అంతా కూడా బాగుంటుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఎవరికైనా కావాలనుకుంటానైతే మంచి లెహంగాస్కి అలా ప్లాన్ చేయండి, బాగుంటుంది. ఇది లెహంగాకి కూడా సూపర్గా ఉంటుంది. ఓకేనా? శారీలా కూడా డ్రాప్ చేసుకోవచ్చు. ఏంటంటే పళ్ళు ఒకటి లైన్స్ పళ్ళు కాబట్టి అది రాలేదంతే.